Police constable మెయిన్స్లో వచ్చిన మనకి రీజనింగ్ క్వశ్చన్స్ అండి ఇవి. Thirty one of thirteen plus seventeen minus nineteen into sixty nine divided by twenty nine minus six bar ఇవ్వడం జరిగింది. మనకి వి బాడ్మాస్ రూల్ అందరికీ తెలిసిందే. వి బాడ్మాస్ రూల్ ఫాలో అయితే మనకి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. వి ఫర్ అంటే వెనంగ్రామ్ అంటే అంటే బార్ ఏ నెంబర్ ఉండదు దానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. ఓకే, కాబట్టి ఈ రెండు నెంబర్ల పైన బార్ ఉంది కాబట్టి ట్వంటీ నైన్ మైనస్ సిక్స్ చేస్తే ఎంత వస్తుంది మనకి? ట్వంటీ త్రీ అనేది రావడం జరిగింది. ఓకే, నెక్స్ట్ బాడ్మాస్ రూల్లో నెక్స్ట్ ఏముంది? డివిజన్ ఉంది కాబట్టి ఇక్కడ డివైడెడ్ బై అంటే ట్వంటీ త్రీ అంటే దీన్ని రకంగా రాసుకోవచ్చు కదా, ట్వంటీ త్రీ కింద రాసేసుకోవచ్చు కదా. ట్వంటీ త్రీ ఎంతలా? త్రీ జార్ల సిక్స్టీ నైన్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి? మల్టిప్లికేషన్ చేయాలి. ఓకే, ఇక్కడ నైన్టీను అలాగే త్రీ ఈ రెండు మల్టిప్లై చేస్తే ఏమో ఎంత వస్తుంది మనకి? ఫిఫ్టీ సెవెన్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఈ థర్టీన్ ఇక్కడ చూడండి, థర్టీ వన్ ఆఫ్ అంటే థర్టీ వన్ ఇంటూ థర్టీ అని కింద రాసేసుకోవచ్చు కదా. కాబట్టి ఈ రెండు కూడాను మల్టిప్లై చేస్తే మనకి ఏమొస్తుంది? మనకి ఫోర్ not three అనేది రావడం జరుగుతుంది. Okay, four nought three. Next ఇంకేముంది? ప్లస్ సెవెంటీన్ అనేది కూడా ఉంది. నెక్స్ట్ మైనస్ ఎంత ఉంది? ఫిఫ్టీ సెవెన్ అనేది ఉంది. ఓకే, అయితే ఫోర్ not three seventeen ఎంత వస్తుంది మనకి? ఫోర్ ట్వంటీ అనేది రావడం జరుగుతుంది. ఈ ఫోర్ ట్వంటీలో ఈ ఫిఫ్టీ సెవెన్ని సబ్స్ట్రాక్ట్ చేస్తే మనకి ఎంత వస్తుంది? త్రీ సిక్స్టీ త్రీ అనేది రావడం జరుగుతుంది, అంతే కదా. కాబట్టి ఫస్ట్ ఆప్షనే మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే one four nine four ten eighteen seven sixteen twenty seven ten twenty three twenty two thirty six thirteen ఇచ్చారు. ఇవి టోటల్గా ఎన్ని? థర్టీన్ నెంబర్స్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి పద్నాలుగవ పదం ఏది వస్తుందని కొనుక్కోమనండి. ఈ రకంగా నెంబర్స్ చిన్నవి పెద్దవి ఇస్తే చిన్న వేరియేషన్ మీరు చూడండి. ఇక్కడ ఫోర్కి టెన్కి వేరియేషన్ ఎంత ఉంది? ప్లస్ సిక్స్ అని ఉంది. ఓకే, నెక్స్ట్ టెన్కి సిక్స్టీన్కి చూసుకుంటే ప్లస్ సిక్స్ ఉంది. అంటే ఈ నెంబర్కి ఈ నెంబర్కి మధ్యన రెండు నెంబర్లు విడిచిపెట్టాడండి, అది మీరు గమనించండి. ఓకే, ఇక్కడ సిక్స్టీన్కి చూసుకుంటే ట్వంటీ టూ అంతా సిక్స్ యాడ్ చేశారు. నెక్స్ట్ పద్నాలుగు పది పది అంటే ఇక్కడే వస్తుంది కదా, పద్నాలుగు పదం అంటే ప్లస్ సిక్స్ అంటే ఈ ట్వంటీ టూకి సిక్స్ యాడ్ చేస్తే మనకి ఎంత వస్తుంది? ట్వంటీ ఎయిట్ అనేది రావడం జరిగింది. అంటే ఆ పద్నాలుగవ పదం అంటే ఈ స్పేస్లో మనకి ఎంత వస్తుంది? ట్వంటీ ఎయిట్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, కాబట్టి ఆన్సర్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
Next three four ten thirty three one thirty six ఇచ్చాడండి. ఆరవ పదం ఏంటి అనేసి మనకు ఐడెంటిఫై చేయమన్నాడు. అంటే ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఏ నెంబర్ వస్తుందో మనకి కనుక్కోమన్నాడండి. ఇక్కడ మీరు చూడండి, ఈ త్రీకి ఫోర్కి రిలేషన్ తీసుకుంటే త్రీ ఇంటూ వన్ ఎంత మనకి త్రీ వస్తుంది, ప్లస్ వన్ చేస్తే మనకి ఫోర్ రావడం జరిగింది. Okay, at the same time దీన్ని కూడా చూడండి, ఫోర్ ఇంటూ టూ చేస్తే ఎంత వస్తుంది, ఎయిట్ వస్తుంది, ప్లస్ టూ చేశాడు. నెక్స్ట్ ఈ నెంబర్కి ఈ నెంబర్కి చూసుకుంటే మనకి టెన్ త్రీ జర్ ఎంత, థర్టీ, ప్లస్ త్రీ చేశాడు. నెక్స్ట్ ఈ నెంబర్కి ఈ నెంబర్కి చూసుకుంటే థర్టీ త్రీ ఎంత, ఫోర్ జర్ ఎంత, వన్ ఫోర్ జర్ వన్ ఎంత వస్తుంది మనకి అంటే వన్ థర్టీ సిక్స్ వస్తుంది. వన్ థర్టీ సిక్స్కి అదే వన్ థర్టీ టూ వస్తుంది, దానికి ఫోర్ యాడ్ చేస్తే వన్ థర్టీ సిక్స్ అనేది రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇచ్చిన నెంబరు ఇక్కడ వన్ వచ్చింది, టూతో మల్టిప్లై చేశాడు, త్రీతో మల్టిప్లై చేశాడు, ఫోర్తో మల్టిప్లై చేశాడు. అంటే ఆ నెంబర్ని నెక్స్ట్ ఆల్టర్నేటివ్ నెంబర్తో మల్టిప్లై చేసి అదే నెంబర్ని యాడ్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ అదే ప్యాటర్న్ ఫాలో అవుతుంది అనుకుందాం. Okay, one thirty six into ఇక్కడ వన్ టూతో చేశాడు, త్రీతో చేశాడు, ఫోర్తో చేశాడు. నెక్స్ట్ వచ్చే నెంబర్ ఏది, ఫైవ్ వస్తుంది. వన్ థర్టీ సిక్స్ ఫైవ్ జర్ ఎంత మనకి సిక్స్ ఎయిట్ రావడం జరిగింది. ఓకే, ప్లస్ ఇక్కడ వన్ యాడ్ చేశారు, టూ యాడ్ చేశాడు, త్రీ యాడ్ చేశాడు, ఫోర్ యాడ్ చేశాడు. నెక్స్ట్ ఆల్టర్నేటివ్ నెంబర్ ఏది, ఫైవ్, అంటే సిక్స్ ఎయిట్ ఫైవ్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఆరవ పదం సిక్స్ ఎయిటీ ఫైవ్, అంటే ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ప్రాబ్లం చూసుకున్నట్లయితే two three five seven eight eleven eleven fifteen seventeen nineteen two seventeen twenty three twenty three అనే శ్రేణిలో తప్పుగా నమోదు కాబడిన పదం ఏంది? ఇందులో తప్పుగా ఏదైతే ఉందో మనకు కనిపెట్టమన్నాడండి. ఇక్కడ గమనించండి, టూకి త్రీకి అంటే టూకి త్రీ యాడ్ చేస్తే ఫైవ్ వచ్చింది. అలాగే సారీ ఫైవ్కి త్రీ యాడ్ చేస్తే ఎయిట్ వచ్చింది, ఎయిట్కి త్రీ యాడ్ చేస్తే లెవెన్ వచ్చింది, లెవెన్కి త్రీ యాడ్ చేస్తే ఎంత రావాలి మనకి, ఫోర్టీన్ రావాలి. కానీ ఇక్కడ ఎంత వచ్చింది, సెవెంటీన్ వచ్చింది. అంటే తప్పుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇది ఎన్నో పదం తప్పుగా ఇచ్చాడు చూడాలి. One two three four five six seven eight nine, అంటే తొమ్మిదవ పదం రాంగ్గా ఇచ్చాడు కాబట్టి ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే సిఏబి ఇచ్చాడు, ఈఎఫ్ఈ ఇచ్చాడు, జీకేహెచ్ ఇచ్చాడు, మనకి క్వశ్చన్ మార్క్ ఇవ్వడం జరిగింది. అయితే ఇది కోడింగ్ డీకోడింగ్ నుంచి అసలు ఈ సికి ఈకి ఎన్ని లెటర్ల గ్యాప్ ఉంది, టూ లెటర్స్. అలాగే ఈకి జీకి ఎన్ని లెటర్లు, two letters. At the same time జీకి next ఇచ్చిన క్వశ్చన్ మార్క్ ప్లేస్కి ఎన్ని లెటర్స్ గ్యాప్ రావాలి, టూ రావాలి. జీ ఏమొస్తుంది అప్పుడు మనకి ఐ అనేది రావడం జరుగుతుంది. ఓకే, I options అని అన్నీ ఉన్నాయి కాబట్టి ఫస్ట్ దీన్ని ఎలిమినేట్ చేసేవచ్చు. నెక్స్ట్ ఏకి ఎఫ్కి చూసుకుంటే ఎన్ని లెటర్లు గ్యాప్ వచ్చింది? ఫైవ్ లెటర్స్ గ్యాప్ వచ్చింది. అలాగే ఎఫ్కి కేకి ఎన్ని లెటర్లు? ఫైవ్ లెటర్స్ గ్యాప్ వచ్చింది. అలాగే నెక్స్ట్ మనకి క్వశ్చన్ మార్క్ ప్లేస్లో కేకి ఐదు లెటర్ల తర్వాత ఏమొస్తుంది మనకి? పి అనేది రావడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ బీకి ఈకి చూసుకుంటే ఎన్ని లెటర్ల గ్యాప్ ఉంది? త్రీ లెటర్స్ వచ్చింది. ఈకి హెచ్కి ఎన్ని లెటర్ల గ్యాప్ వచ్చింది? త్రీ లెటర్స్ వచ్చింది. నెక్స్ట్ మనకి ఇచ్చిన క్వశ్చన్ మార్క్ ప్లేస్లో హెచ్కి ఈ ఈ కేకి లెటర్లకి మూడు గ్యాప్ వస్తుంది కాబట్టి ఐపీకే అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, కోడింగ్ డీకోడింగ్ సంబంధించిన ప్రాబ్లం ఇది. వాల్యూమ్ని డబ్ల్యూఆర్క్యూ బీవీపీకి రా కోడ్ చేశాడు. ఏఆర్ఈఏఎస్ని ఏ విధంగా కోడ్ చేస్తారని సార్. ఫస్ట్ వివో ఎల్యు ఎంఈని ఏ విధంగా డీకోడ్ చేశాడన్నాడు? డబ్ల్యూ ఆర్ క్యూ బి వి పి ఈ రెండిట్ల మధ్యన ఏ రిలేషన్ ఉందో మనకు తెలుసుకున్న తర్వాతే ఈ ఏరియాస్ని మనం డీకోడ్ చేయగలమండి. ఓకే, ఇక్కడ చూసుకుంటే వీకి డబ్ల్యూకి ఎన్ని లెటర్ల గ్యాప్ ఉంది? ఒక లెటరు. దీనికి దీనికి గ్యాప్ ఎంత ఉంది? Three letters. దీనికి దీనికి ఎన్ని లెటర్ల గ్యాప్ ఉంది? Five letters, seven letters, nine letters, eleven letters. అంటే అన్నిటి కూడా రెండేసి యాడ్ చేసుకుని వెళ్ళాడు. అలాగే దీన్ని కూడా చూసుకుందాం. ప్లస్ వన్ చేస్తే ఏకి బి వస్తుంది. నెక్స్ట్ త్రీ అంటే ఎంత వస్తుంది? ఆర్కి త్రీ చేస్తే ఎంత మనకి? యు వస్తుంది. అలాగే దీనికి ఫైవ్ చేస్తే జే వస్తుంది. ఏకి సెవెన్ చేస్తే హెచ్ వస్తుంది. ఎస్కి నైన్ చేస్తే బి వస్తుంది. అంటే బియు జేహెచ్బి మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, ఇది త్రీ అండి, కరెక్ట్ ఆన్సర్ అనేది అవుతుంది. నెక్స్ట్ కోడింగ్ డీకోడింగ్ సంబంధించిన బియు బిల్డింగ్ని యూబిఎల్ఐ ఐడిజిఎన్ కింద రాశాడు. ఎంఈ టిఏఆర్ఎల్ఐని ఏ విధంగా రాస్తారని చెప్పారు మనకి. ఫస్ట్ దీన్ని ఏ విధంగా రాశాడో మనం ఐడెంటిఫై చేస్తే నెక్స్ట్ మనకి డీకోడ్ చేయాల్సిన దాన్ని ఈజీగా మనం డీకోడ్ చేయగలం. ఓకే, దీన్ని ఏ విధంగా చేశాడు? యూబి ఎల్ఐ ఐడి జిఎన్ కింద రాశాడు కదా. మనకి ఏది డీకోడ్ చేయమన్నాడు? ఎంఈ టిఏఆర్ఎల్ఐ అని డీకోడ్ చేయమన్నాడు, అంతే కదా. ఇక్కడ బాగా గమనించండి, ఈ రెండు లెటర్స్లో ఈ లెటర్స్ అనేది ముందులకు వచ్చేసేయండి, అన్నీ కూడా ఇవి గమనించండి. ఈ విధంగా డీకోడ్ చేశాడు. దీన్ని కూడా అదే విధంగా డీకోడ్ చేస్తే మనకనేది ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, దీన్ని ఏ విధంగా రాసుకోవచ్చు? ఎంఈ టిఈ ఆర్ఏ ఐఎల్. ఇది ఎక్కడ ఉంది చూడండి, ఫోర్త్ ఆప్షన్లో ఉంది కాబట్టి కరెక్ట్ ఆన్సర్ అది అవుతుంది.
ఇది ఇది కోడింగ్ డీకోడింగ్ చిన్న చిన్న ఇచ్చారండి. వాటర్ని సిక్స్టీ ఎయిట్ కింద రాశాడు, అలాగే టీఈని ఫిఫ్టీ ఫైవ్గా రాశాడు. లిక్విడ్ని ఏ కోడ్ ఏ నెంబర్తో రాస్తారనేసి మనకి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వాటర్ తీసుకుంటే ఇది ఏ రకంగా సిక్స్టీ ఎయిట్ ఎయిట్ అయ్యిందో మనకు ఫస్ట్ తెలియాలి. ఇక్కడ అన్నిటి కూడా ఆపోజిట్ లెటర్ని ఈక్వల్ చేయడం జరిగింది. డబ్ల్యూకి ఆపోజిట్గా ఏ లెటర్ ఉంటుంది? డి ఉంటుంది. డి యొక్క నెంబర్ ఎంత? ఫోర్. ఏకి ఆపోజిట్గా జెడ్ ఉంటుంది, జెడ్ యొక్క నెంబరు ఇరవై ఆరు. అలాగే టీకి ఆపోజిట్గా ఏముంటుంది? జీ ఉంటుంది, జీ యొక్క నెంబరు సెవెన్. ప్లస్ ఈకి ఆపోజిట్గా ఏది ఉంటుంది మనకి? ఈకి ఆపోజిట్గా వి ఉంటుంది, వి యొక్క నెంబరు ట్వంటీ టూ. అలాగే ఐకి ఆపోజిట్గా అదే సారీ ఆర్కి ఆపోజిట్గా ఏముంటుంది? ఐ ఉంటుంది, ఐ యొక్క నెంబరు నైన్. అంటే ఇక్కడ ఇచ్చిన లెటర్ యొక్క ఆపోజిట్ లెటర్ యొక్క నెంబర్స్ని యాడ్ చేస్తే మనకి సిక్స్టీ ఎయిట్ అనేది రావడం జరిగింది. సేమ్ టీఈఏ కూడా ఆ రకంగా చేసాడంటే టీకి ఆపోజిట్గా మనకి ఏముంటుంది అంటే జీ ఉంటుంది, జీ యొక్క నెంబర్ సెవెన్. ప్లస్ ఈకి ఆపోజిట్గా వి ఉంటుంది ట్వంటీ టూ, ఏకి ఆపోజిట్గా జెడ్ ఉంటుంది ట్వంటీ సిక్స్. టోటల్ చేస్తే ఇది ఫిఫ్టీ ఫైవ్ రావడం జరిగింది. ఓకే, అదేవిధంగా మనకి ఇచ్చిన లిక్విడ్ని కూడా ఏది లిక్విడ్ని కూడా అదేవిధంగా డీకోడ్ చేస్తే మనకి ఆన్సర్ అనేది రాస్తుంది. ఎల్కి ఆపోజిట్గా ఓ ఉంటుంది, ఓకి యొక్క నెంబర్ ఫిఫ్టీను. అలాగే ఆపోజిట్గా ఐకి ఆపోజిట్గా ఆర్ ఉంటుంది ఎయిటీను. అలాగే క్యూకి ఆపోజిట్గా జే ఉంటుంది, జే యొక్క నెంబర్ టెన్. ఈ యొక్క ఆపోజిట్ నెంబరు ఎఫ్ ఉంటుంది, దాని యొక్క నెంబరు సిక్స్. ఐకి ఆపోజిట్గా ఆర్ ఉంటుంది, ఆర్ యొక్క నెంబర్ ఎయిటీను. డికి ఆపోజిట్గా డబ్ల్యూ ఉంటుంది, డబ్ల్యూ యొక్క నెంబర్ ట్వంటీ త్రీ. ఈ టోటల్గా యాడ్ చేస్తే మనకి నైంటీ రావడం జరుగుతుంది. ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, స్లోగా మీరు చేయండి, ఆన్సర్ అదే వచ్చేస్తుంది. ఓకే, డైరెక్షన్స్ నుంచి ప్రాబ్లం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి ఉత్తర దిశగా నిల్చున్నాడు. ఉత్తరం అంటే ఎటువైపు? పైకే కదా ఉత్తరం ఉంటుంది. ఉత్తరం అంటే ఇక్కడ సింబల్స్ ఈ రకంగా వేసుకుంది. ఇది నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్. ఇంటి ఉత్తర దిశగా నిల్చొని రెండు క్రియ రెండు కిలోమీటర్లు ప్రయాణించాడు. రెండు కిలోమీటర్లు అయితే పైకి వెళ్ళాడు. ఆ తర్వాత ఎడమ వైపుకు తిరిగి రెండు కిలోమీటర్లు ప్రయాణించాడు. ఎడమ వైపు అంటే ఎటువైపు? ఇటువైపే కదా. ఎడమ వైపు తిరిగి రెండు కిలోమీటర్లు ప్రయాణించాడు. ఓకే, నెక్స్ట్ ఆ తర్వాత మళ్ళీ ఎడమ వైపుకి తిరిగి నాలుగు కిలోమీటర్లు ప్రయాణించాడు. ఎడమ వైపు అంటే కింద వైపు వస్తుంది. ఎన్ని కిలోమీటర్లు అని చెప్పాడు? నాలుగు కిలోమీటర్లు అని చెప్పాడు. నెక్స్ట్ ఏం చేశాడు? ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఎడమ వైపుకి తిరిగాడు. సౌత్లో మనకి ఎడమ వైపు అంటే కుడివైపే తిరిగినట్టుగా ఉంటుంది. తిరిగి ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాడు? నాలుగు కిలోమీటర్లు వెళ్ళాడు. ఓకే, ఎన్ని? నాలుగు కిలోమీటర్లు వెళ్ళాడు.
అయితే ఇక్కడికి చేరిపోయాడండి. ఎక్కడ? ఇక్కడ స్టార్ట్ అయ్యాడండి. అయితే మనకు క్వశ్చన్ ఏమని ఇచ్చాడు చూడండి. అప్పుడు అతను ఈ ప్రారంభ స్థానం నుంచి ఈ గమ్యస్థానానికి ఏ దిశలో ఉన్నాడు అన్నాడు. కాబట్టి ఈ రకంగా మనం ఇక్కడ మన ఇండికేటర్ తీసుకుంటే పైకి నార్త్ అని చెప్పాం, ఇది వెస్ట్, ఇది ఈస్ట్, ఇది సౌత్. ఏ డైరెక్షన్లో ఉన్నాడు? ఏ డైరెక్షన్లో ఉన్నాడు? South east. South east అంటే ఏంటి? ఆగ్నేయం. ఓకే, కరెక్ట్ ఆన్సర్ అనేది సెకండ్ ఆప్షన్ అవుతుంది. ఒక వ్యక్తి ఒక వేదికపై తూర్పునకు అభిముఖంగా నిల్చుని ఉన్నాడు. తూర్పు అంటే మనకి చెప్పాం కదా, ఇండికేటర్స్ ఈ రకంగా వేసుకుంటే ఇది నార్త్, ఈస్ట్, సౌత్, వెస్ట్. ఏమని ఇచ్చాడు మనకి? ఈ రకంగా ఇండికేటర్ పెద్దది వేసేసుకోండి. ఒక వ్యక్తి వేదికపై తూర్పుగా అంటే ఇటువైపు ఉన్నాడు, ఇటువైపు అభిముఖంగా ఉన్నాడు, తూర్పుకు అభిముఖంగా ఉండి అతను మొదట అపసవ్య దిశలో ముప్పై డిగ్రీల మలుపు తిరిగాడు. అపసవ్య అంటే ఏంటి? పైకి. ఎన్ని డిగ్రీలు? ముప్పై డిగ్రీలు తిరిగాడు అని చెప్పాడు. ఆ తర్వాత సవ్య దిశలో నూట ఇరవై తిరిగాడు. మళ్ళీ ఇక్కడికి వెళ్ళిన తర్వాత సవ్య దిశలో అయితే క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరిగాడు. ఎన్ని? నూట ఇరవై డిగ్రీలు. ఆ తర్వాత మళ్ళీ అపసవ్య దిశలో మూడు వందల పదిహేను తిరిగాడు. మళ్ళీ అపసవ్య దిశలు అంటే ఇక్కడి నుంచి ఈ రకంగా అంటే ఏ ఎక్కడ వరకు వస్తాడు. ఎన్ని డిగ్రీలు? మూడు వందల పదిహేను డిగ్రీలు తిరిగాడు అన్నాడు. అయితే ఇప్పుడు అతనికి అభిముఖంగా ఉన్న దిశ ఏంటి? ఇతరులకు ఉన్నాడా? అభిముఖంగా ఉన్న దిశ ఏది అంటే ఈ రకంగా దానికి ఎదురుగది ఉంటుంది. అంటే ఇది నార్త్ అయినప్పుడు, ఇది ఈస్ట్ అయినప్పుడు అది ఏమవుతుంది? అది నార్త్ ఈస్ట్ అవుతుంది. నార్త్ ఈస్ట్ అంటే ఏంటి మనకి? ఈశాన్యం. ఓకే, బి యొక్క తండ్రి ఏ అన్నాడు. బ్లడ్ రిలేషన్ నుంచి చూసుకుంటే ఏమిచ్చాడు? బి యొక్క తండ్రి అంటే పైకే కదా, బి యొక్క తండ్రి ఏ అనేసి ఇచ్చాడు. తండ్రి అన్నాడు కాబట్టి ప్లస్ చేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ ఏమిచ్చాడు? సి యొక్క సోదరుడు బి, సి యొక్క సోదరుడు అన్నాడు, బి అన్నాడు కాబట్టి సోదరుడు అన్నాడు కాబట్టి బి. అలాగే డి యొక్క తల్లి సి. ఈ రకంగా చూసుకుంటే ఈ రకంగా చూసుకుంటే డి యొక్క తల్లి సి అవుతుంది కదా, తల్లి అన్నాడు కాబట్టి మైనస్. అయితే మనకేంటి, డికి ఏతో ఏ సంబంధం ఉంది అంటాడు. ఇది వీళ్ళ యొక్క తండ్రి, తండ్రి ఏమవుతాడు? డికి ఏమవుతాడు? తాత అవుతాడు. ఓకే, వీళ్ళ కొడుకు కొడుకు అంటే ఈ కొడుక్కి ఈ పైన అతను ఏమవుతాడు? తాత అవుతారు. ఓకే, కాబట్టి ఫస్ట్ ఆప్షనే మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ ఏ ప్లస్ బి అంటే బి యొక్క భర్త ఏ, ఏ మైనస్ బి అంటే బి యొక్క భార్య ఏ, ఏ ఇంటూ బి అంటే బి యొక్క కుమారుడు ఏ, అలాగే ఏ డివైడెడ్ బై బి అంటే బి యొక్క కుమార్తె అనేసి ఇచ్చాడు. మనకి ఇక్కడ పిక్యూఆర్ఎస్ అని ఇచ్చాడు, ఈ రిలేషన్ ఇచ్చాడు, కిందన కొన్ని ఆప్షన్స్ ఇచ్చాడు. ఓకే, అయితే ఇది ఏ రకంగా చేసుకుని అంటే రివర్స్లో మీరు చేసుకుని వచ్చేయండి. ఓకే, రివర్స్లో చేసుకుని వచ్చేస్తే మనకు ఆన్సర్ అనేది ఈజీ అయిపోతుంది. ఓకే, ఇంటూ అంటే ఏమని ఇచ్చాడు?
కుమారుడు అంటే టీ కుమారుడు ఎస్ అని రాయండి. ఓకే, టీ యొక్క కుమారుడు అంటే కిందకు వచ్చింది, టీ యొక్క కుమారుడు ఎస్, కుమారుడు అన్నాడు కాబట్టి ఈ రకంగా వేసుకుందాం. నెక్స్ట్ దీనికి దీనికి చూసుకుంటే మైనస్ ఉంది. మైనస్ అంటే ఏంటి? భార్య అంటే ఎస్ యొక్క భార్య ఆర్. ఈ వీళ్ళ యొక్క భార్య ఏమని ఇచ్చాడు? ఆర్ అని ఇచ్చాడు. భార్య అన్నాడు కాబట్టి ఈ రకంగా సింబల్ చేసుకుంది, వీళ్ళిద్దరు భార్య భర్తలు అనేసి. ఓకే, నెక్స్ట్ డివైడెడ్ బై అంటే ఏమని ఇచ్చాడు? కుమార్తె అని ఇచ్చాడు. అంటే ఆర్ యొక్క కుమార్తె క్యూ, వీళ్ళ యొక్క కుమార్తె అన్నాడు కాబట్టి ఆర్ యొక్క కుమార్తె క్యూ, కుమార్తె అన్నాడు కాబట్టి మైనస్. ఓకే, ప్లస్ అంటే ఏమి ఇచ్చాడు? భర్త అన్నాడు. అంటే క్యూ యొక్క భర్త పి. ఎవరు? క్యూ యొక్క భర్త ఎవరన్నాడు ఇచ్చాడు? పి ఇచ్చాడు, భర్త అన్నాడు కాబట్టి. ఓకే, ఇక్కడికి ఇది మనం ట్రీ చార్ట్ చేసేసాం. అయితే ఇందులో ఏది కరెక్ట్ ఆన్సర్ చూడు. ఆర్ యొక్క కుమారుడు పి, ఆర్ యొక్క కుమారుడు పి అన్నాడు. ఆర్ యొక్క కూతురు భర్త ఏమవుతాడు? అల్లుడు అవుతాడు, కుమారుడు అవడు. కాబట్టి ఫస్ట్ దాన్ని ఎలిమినేట్ చేసేయవచ్చు. ఓకే, నెక్స్ట్ చూడండి, టీ యొక్క మనవరాలు క్యూ, టీ యొక్క మనవరాలు క్యూ, మనవరాలు అన్నాడు కాబట్టి మైనస్సే కదా. మనవరాలు అన్నాడు ఎందుకే వీళ్ళ యొక్క కొడుకు, వీళ్ళు కొడుకు యొక్క కూతురు ఏమవుతుంది? మనవరాలు అవుతుంది టీకి. కాబట్టి సెకండ్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ త్రీ కూడా చూద్దాం. టీ యొక్క కుమార్తె ఆర్, టీ యొక్క కుమార్తె ఆర్ కాదు, టీ యొక్క కుమార్తె అవ్వదు. ఏమవుతుంది? వీళ్ళిద్దరు భార్యాభర్తలు అయినప్పుడు కొడుకు పెళ్ళం ఏమవుతుంది? కోడలు అవుతుంది. కాబట్టి ఇది కూడా రాంగే. నెక్స్ట్ are యొక్క తండ్రి ఎస్, are యొక్క తండ్రి ఎస్ కాదు, ఆర్ యొక్క భర్త ఎస్ అవుతాడు కానీ తండ్రి కాదు. కాబట్టి ఫోర్త్ ఆప్షన్ కూడా ఎలిమినేట్ చేసేయవచ్చు. ఓకే, మనకి ఏ అంటే డివైడెడ్ బై, బి అంటే ఇంటూ ఇచ్చాడు, సి అంటే మైనస్, డి అంటే ప్లస్ ఇవ్వడం జరిగింది. అయితే మనకి thirteen D thirty five B అలాగే seven C ninety one A thirteen యొక్క విలువ ఎంత అనేసి ఇచ్చాడండి. ఆ యొక్క ప్లేసెస్లో వాళ్ళు ఇచ్చిన సింబల్స్ని ఇండికేట్ చేసేయడం అండి. ప్లస్ డి అంటే ఏంటి? ప్లస్, అలాగే థర్టీ ఫైవ్ బి అంటే ఇంటూ, అలాగే సెవెన్ సి అంటే మైనస్ నైంటీ వన్, అలాగే ఏ అంటే డివైడెడ్ బై థర్టీన్ వేసేసుకుందాం. మనకి బాడ్మాస్ రూల్ ప్రకారంగా ఫాలో అవ్వాలి ఇటువంటి ఏవైనా సింప్లిఫికేషన్ ప్రాసెస్ చేసేటప్పుడు. ఇక్కడ థర్టీన్ నైంటీ వన్ ఎంత అంటే సెవెన్ జర్ల. ఓకే, ఇది కట్ అయిపోతుంది, ఎంత? సెవెన్ జర్లు వచ్చింది. నెక్స్ట్ సెవెంటీ ఫైవ్ సెవెన్ జర్ల దీని వాల్యూ ఎంత వస్తుంది మనకి? టూ ఫార్టీ ఫైవ్ అనేది రావడం జరుగుతుంది. ఈ టూ ఫార్టీ ఫైవ్కి ఈ థర్టీన్ని యాడ్ చేయండి. యాడ్ చేస్తే ఎంత వస్తుంది? టూ ఫిఫ్టీ ఎయిట్ రావడం జరిగింది. ఈ టూ ఫిఫ్టీ ఎయిట్ నుంచి ఈ సెవెన్ని సబ్స్ట్రాక్ట్ చేస్తే మనకి ఎంత వస్తుంది? టూ ఫిఫ్టీ వన్ అనేది రావడం జరిగింది. కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Okay, thank you.